నుదుటిన తిలకాన్ని పెడతారు. అది మనకి అశోకవనంలో సీతమ్మ ఉన్నప్పుడు, అశోకవనంలో సీతమ్మ రామచంద్రమూర్తిని ధ్యానించుకుంటూ బాధపడుతూ అక్కడ కూర్చున్నటువంటి మహాతల్లి సీతమ్మ. ఆ సీతమ్మ జాడని కనుక్కోవడానికి మనకి వానర సైన్యంలో అతి ముఖ్యమైనటువంటి వాడు ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామి సుందరకాండం చూపిస్తూ అలా సముద్రం దాటి లంకా పట్టణానికి వెళ్తారు. అక్కడ వెళ్ళినప్పుడు సీతమ్మవారు సింధూరం పెట్టుకుంటారు. అమ్మ ఎందుకోసం పెట్టుకున్నావు తల్లి సింధూరం అని అంటే, రామచంద్రమూర్తి సౌభాగ్యం నాకు ప్రసాదించాడు, ఆయన బాగుని నేను చూసుకోవాలి కాబట్టి అందుకొరకే నేను పాపిట్లో సింధూరం పెట్టుకున్నాను అంటారు. కుంకుమగా సింధూరం పెట్టుకొని ఉంటారు అన్నమాట. ఆ సింధూరాన్ని ఆంజనేయ స్వామి కూడా పెట్టుకుంటే రామచంద్ర ఆ యొక్క స్వరూపాన్ని చూసినటువంటి ఆంజనేయ స్వామి ఆ భక్తి పారవశ్యంలో రామచంద్రమూర్తి ఇంకా బాగుండాలి, ధర్మానికి ప్రతీక తాను కాబట్టి ఒళ్ళంతా సింధూరం పూసుకొని సీతమ్మ దగ్గరకు వస్తాడు. అలా రాగానే సీతమ్మ చాలా సంతోషపడుతుంది అన్నమాట. అలా అదే విధంగా ఈ ఆపరేషన్ జరగడానికి ముందు జరిగినటువంటిది, అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదులంతా కూడా ఏం చేశారనంటే భార్యల ముందే భర్తల్ని చంపారు.
అవును.
అది చాలా క్రూరమైనటువంటిది.
క్రూరమైన.
క్రూరమైనటువంటి దాంట్లో మోడీ గారు దాన్ని పర్సనల్గా తీసుకొని దేశభక్తి, అసలు భారతదేశం అంటే దేనికి ప్రతీకను చూపిద్దామని ఆయన ఏం చేశారంటే ఆడవారిద్దరినీ కూడా ఈ యొక్క ఆపరేషన్కి హెడ్ లాగా పెట్టి సింధూర్ అనే పేరు పెట్టి వారికి నుదుటిన సింధూరాన్ని తులిపినందుకు కాను వీళ్ళకి సింధూరం దిద్దాలి అని ఒక ప్రతీకతో భారతదేశాన్ని రామరాజ్యంగా మార్చాలి అన్నటువంటి ఒక గొప్ప సంకల్పంతో ఈ సింధూర్ అనే ఆపరేషన్ చేసి మనము ఈరోజు చక్కగా దాన్ని సక్సెస్ అయ్యి మన భారతదేశాన్ని నిలబెట్టుకుంటున్నాం. ఇంకా జరుగుతున్నాయి దాడులు. ఇందాక కూడా మనకి పెద్దలు కొంతమంది ఆర్మీలో చేసినటువంటి వారు కూడా తెలిపారు. ఇలా మన మీద దాడులు ఎన్నో జరుగుతున్నాయి. ఈ దాడులన్నింటినీ కూడా తట్టుకునేటువంటి శక్తి మనకుంది. ఎందుకు భారతదేశం అంటేనే ఒక గొప్పనైనటువంటి శక్తి. ఇది భారత తల్లి, భారత మాత మనకి ఇచ్చినటువంటి గొప్ప శక్తి అని అనుకుంటాం. అదేవిధంగా మనకి స్త్రీమూర్తుల్ని గౌరవించే సాంప్రదాయం కూడా మన దగ్గరే ఉంది. మన ఆచారం, మన సాంప్రదాయం స్త్రీలని కూడా ఎక్కడ తక్కువ చేయలేదు, భారతదేశంలో మాత్రం సొంతం.
అవును. అది కేవలం భారతదేశానికే సొంతం. యెస్.
అదేవిధంగా మనకి దుర్గాదేవిని పూజించే ఏకైక దేశం భారతదేశం.
అవును.
అంటే ఎందుకు పూజిస్తామనంటే స్త్రీమూర్తులు కూడా ఒక రూపాన్ని ధరిస్తే ఆ శక్తి ఎలా ఉంటుందో చెప్పిందే దుర్గాదేవి అవతారం. అందుకే దుర్గా నవరాత్రులు కూడా చేస్తాం.
అవును.
అమ్మకు కూడా సింధూరం పెడతాం, కుంకుమార్చన చేస్తాం.
అవును.
ఆడవారి సౌభాగ్యాలు మళ్ళీ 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 అవ్వొద్దు అని, అందరికి కూడా బుద్ధి రావాలి అని పాకిస్తాన్లో ఉండేటువంటి ఉగ్రవాదులందరూ కూడా.